అగ్ని నరులను సూచిస్తూ ఉంది. పరాయి స్త్రీ అగ్నితో సమానముగా ఉంది. వాక్యం ఏమంటుంది అంటే, పొరుగువాని భార్యను కూడువాడు అట్టివాడే, వాడు నాశనం అవుతాడు. కారణం ఏమిటంటే, నిప్పులను తీసుకుని ఒళ్ళో పెట్టుకుంటే కాలకుండా ఉంటాయా? కాలుచున్నటువంటి నిప్పుల మీద నడిస్తే కాలు కాలకుండా ఉంటాయా? అలాగనే పొరుగువాని భార్యతో కూడువాడు కూడా, పొరుగువాని భార్య దేనితో సమానంగా వాక్యం చెప్తుంది? అది అగ్ని. నరులు అగ్నితో సమానంగా ఉన్నారు, పొరుగువాని భార్య అగ్నితో సమానముగా ఉంది. పదహారవ అధ్యాయము సామెతల గ్రంథములోనే ఇరవై ఏడులో,
పనికి మాలిన వాడు
పనికి మాలిన వాడు
కీడును త్రవ్వి పైకెత్తును,
కీడును త్రవ్వి పైకెత్తును.
వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది.
ఏముందంట? పనికి మాలిన వాడోడు బాగున్నంతసేపు బాగుంటాడు. ఏదైనా విషయం వచ్చిందనుకో, ఇదిగో ఆ రోజు మీ ఇంటికి వచ్చిన రోజు కనీసం నాకు మీ అమ్మ నాన్న లుంగి అయినా పెట్టారా? లుంగి అని అడిగితే వాడు ఎవరిదో రామయ్య తీసుకొని వచ్చి నాకు ఇచ్చారు, కృష్ణయ్య తీసుకొని వచ్చి నాకు ఇచ్చారు. ఎవడు వీడు? గతాన్ని తవ్వేవాడు వీడు, అయిపోయిన దాన్ని తవ్వేవాడు వీడు. వాడు పెదవుల మీద ఏముంటాయంట? అది మనకు తెలిసిన మంట ఒకటే, గ్యాస్ మంటిచ్చే మంట ఒకటే. పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, ఎన్నో మంటలు ఉన్నాయిరా పిచ్చోడాను, కూర్చో రాసుకో. ఆ అగ్ని జ్వాలలు నా బిడ్డలను కాల్చజాలవు. కొట్టు, సంతోషించు, సంతోషించు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా.